చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో మునుపెన్నడు లేని విధంగా మూడు దశాబ్దాల ముందే బంజారాల జీవితంలో వెలుగులు నింపిన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ మన రాష్ట్రం, మన రాయలసీమ జిల్లా అనంతపురం గుత్తి నియోజకవర్గం మారుమూల ప్రాంతమైన రామ్జీ నాయక్ తాండాలో జన్మించిన ఉద్యమకారుడు, రచయిత, బంజారాల అభ్యున్నతికి రచనలు, పాటల రూపంలో బంజారాలలో తిరుగుబాటు వచ్చేలాగా మూఢనమ్మకాలను సమాజంలో పారదోలడానికి అహర్నిశలు పోరాడిన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తాండాల నుంచి వేల సంఖ్యలో బంజారాలు హాజరై పుంగనూరు నియోజకవర్గంలో ఇద్దరు రామచంద్రులని ఆహ్వానించి చల్ల రామచంద్రారెడ్డి, బోడే రామచంద్ర యాదవ్ల రాకతో పుంగనూరు పట్నంలో బంజారాల సంస్కృతి సాంప్రదాయాలతో భజనలు, పాటలతో ర్యాలీగా వచ్చి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి సుమారు మూడు శతాబ్దాల కాలం ముందే ఎలాంటి సామాజిక చైతన్యం లేని రోజుల్లో బంజారాలలో చైతన్యం తెప్పించి బంజారాలతో పాటు అన్ని సామాజిక వర్గాలను చైతన్యపరుస్తూ చరిత్ర సృష్టించిన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని పెద్ద పండుగలా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఇక్కడకు విచ్చేసిన బంజారాల అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు, పెద్దలు ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ దేవస్థానం ఏర్పాటు చేయాలని అడగగా వెంటనే భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ బోడె రామచంద్ర యాదవ్ ఐదు లక్షలు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ దేవస్థానం ఏర్పాటు చేయడానికి విరాళం ప్రకటించారు. బంజారాల కోరిక మేరకు రేపటి సంవత్సరం జరుపుకునే సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు సమయానికి సేవాలాల్ మహారాజ్ దేవస్థానం పూర్తి అవ్వాలని కోరుకున్నారు. ఈ పండగకు విచ్చేసిన పుంగనూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు జరపడం జరిగింది.
గిరిజనుల ఆరాధ్య దైవం సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మహిళలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, బంజారా బంధుమిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సుమారు మూడు శతాబ్దాల క్రితము ఎటువంటి సామాజిక చైతన్యం రో లేని రోజుల్లో కరువు ప్రాంతమైన అనంతపూర్ జిల్లా వెనకబడిన గుత్తి ప్రాంతంలో రాంజీ నాయక్ తాండా అనే ఒక ప్రాంతంలో మారుమూల తాండాలో జన్మించి ఆనాడు బంజారాల యొక్క అభ్యున్నతికి, చైతన్యానికి, అభివృద్ధికి తన రచనల ద్వారా, పాటల ద్వారా అనేక రకాలుగా కృషి చేసి సమాజంలో ఉన్న మూఢనమ్మకాలని పారద్రోలడం కోసము కేవలము బంజారా సామాజిక వర్గాలతో పాటు సమాజంలో ఉన్న అన్ని వర్గాల అభ్యున్నతికి, అభివృద్ధికి కృషి చేసి తన జీవితాన్ని అంకితం చేసిన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలు ఈరోజు పుంగనూరు ప్రాంతంలో ఇంత ఘనంగా నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా యువత సమాజంలో మార్పు కోసము, అభివృద్ధి కోసము, చైతన్యం కోసము పాటుపడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినప్పుడు పెద్దలు ఒక విషయం చెప్పారు. పుంగనూరు ప్రాంతంలో, పుంగనూరు నియోజకవర్గంలో తాండాల యొక్క గిరిజనుల యొక్క ఆరాధ్య దైవమైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి దేవాలయ నిర్మాణాన్ని ఈ ప్రాంతంలో తొందరలో తలపెట్టుతున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ దేవాలయ నిర్మాణము తొందరలో పూర్తయ్యి వచ్చే సంవత్సరం జరిగే జయంతి వేడుకలు పూర్తి స్థాయిలో ఈ ఇక్కడ నిర్మాణం తలపెట్టిన దేవాలయంలో జరగాలని, దానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వంతు సహకారంగా ఈ దేవాలయ నిర్మాణానికి వెంటనే ఒక ఐదు లక్షల రూపాయలు పంపిస్తానని చెప్పి ఖచ్చితంగా దేవాలయ నిర్మాణంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న తాండాల అభివృద్ధి జరగాలని, సామాజికంగా చైతన్యం రావాలి. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
ఆయన గురించి కొన్ని ఆయన ఎలాంటి వాడు, ఎలాంటి సేవ చేశాడు అని ప్రపంచానికి తెలియాలి, మనకు మాత్రమే కాదు. అది.
ఈరోజు మన యొక్క హిందువులు గర్వంగా చెప్పుకునేటటువంటి ఒక ఆదర్శ పురుషుడు ఈ దేశంలో ఉద్భవించినటువంటి రోజు పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదహైదో తేదీన. ఆ మధ్యకాలంలో అనేక మంది ఈ దేశం పైన ఏదైతే ఈ దేశం పైన ఈ ధర్మం పైన జరుగుతున్నటువంటి దాడులు నిరసిస్తూ ఏదైతే సంచార జాతులైనటువంటి వాల్మీకులు కావచ్చు, సంచార జాతులైనటువంటి వడ్డర్లు కావచ్చు, సంచార జాతులైనటువంటి బంజారాలు కావచ్చు, సంచార జాతులైన చెంచులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా అప్పుడు వచ్చినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం కావచ్చు, అంతకు మున్నటువంటి మొఘలాయల రాజ్యం కావచ్చు, ఆ రోజు మతం మారుస్తుంటే మనందరినీ అమాయకులు చేసి మతం మారుస్తుంటే ఆ మతం మార్పిడికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈ రోజు సంత్ సేవాలాల్ యొక్క జయంతి. అటువంటి మహానుభావుడి యొక్క జయంతిని ఈ రోజు మనందరం జరుపుకోవడం ఏదైతే ఉందో ఇది కేవలం కేవలం బంజారాల నాయకుడు కాదు, హిందూ ధర్మ రక్షకుడు సంత్ సేవాలాల్ మహర్షి. అందుకోసమనేసి ఈ రోజు ఈ కార్యక్రమంలో మేమందరూ కూడా కులాలకు అతీతంగా పాల్గొనడం జరిగింది. ఎవరో ఒకరు ముందర పడి ఆ కార్యక్రమం చేయాలి కాబట్టి ఈ రోజు బంజారాలు ఈ కార్యక్రమం చేస్తున్నారు తప్పిస్తే కేవలం బంజారాలకు మాత్రమే నాయకుడు కాదు సంత్ సేవాలాల్ మహర్షి. ఈ యొక్క హిందూ పరిరక్షణ కోసం ఉద్భవించినటువంటి మరో ఆదర్శ పురుషుడు మన యొక్క శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ భగవానుడు అవతారమే ఈ యొక్క సంత్ సేవాలాల్ అనేసి మేము భావిస్తున్నాము. మనందరం కూడా భావించాలి. ఎందుకంటే అటు మన సంస్కృతి సాంప్రదాయం ఏదైతే ఉందో, మన పెద్దలు మనకి ఇచ్చిన సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో, మన ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని కుక్కటి వేళ్లతో పెగిలించాలనేసి ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం భావిస్తే దాన్ని తిరిమి తరిమి తరిమి గ్రామంలో కొట్టడం కోసం తన యొక్క సంకన సంచి కట్టుకొని వీధి వీధి దరుగు తిరుగుతూ తన యొక్క భిక్షాటన చేస్తూ ఆ యొక్క భిక్షాటన చేస్తూ తన ప్రసాదాన్ని భిక్షాటన చేస్తూ నైవేద్యాన్ని స్వీకరించు ఈ యొక్క హిందూ ధర్మానికి ప్రసాదాన్ని ప్రస హిందూ ధర్మ ప్రసాదాన్ని ప్రసాదించినటువంటి మహోన్నతమైన వ్యక్తి సంత్ సేవాలాల్ మహర్షి. ఆ యొక్క మహర్షి జయంతి సందర్భంగా ఈరోజు మనకి ఏర్పాటు సమావేశం ఏర్పాటు చేసుకోవడం. సంత్ సేవాలాల్ మహర్షి యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క మన యొక్క మదనపల్లి పుంగనూరుకు మధ్యలో ఉన్నటువంటి సుగాల మధ్యలో ఏర్పాటు చేయబడిన గుడి ఏదైతే ఉందో ఈ యొక్క గుడి మనందరం కూడా అంగరంగ వైభవంగా కేవలం బంజారీలే కాదు ఈ అందరి హిందువులను కలిసి నిర్మించుకోవాల్సినటువంటి సంస్థ గుడి ఈ యొక్క మనందరికి కూడా రాబోయేటువంటి తరం ఏదైతే ఉందో ఆ తరానికి మన యొక్క సేవాలయం ఎందుకు ఉద్భవించాడు అనేటటువంటి ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థి లోకం ఈ రోజు కంప్యూటర్లో పడిపోయి వాళ్ళు ఉన్నటువంటి సెల్ ఫోన్ యుగంలో పడిపోయినను ఆ మహా మహానుభావులు ఏ దేనికోసం ఈ దేశంలో ఉద్భవించారు, దేనికోసం వాళ్ళ ధర్మాన్ని ఇంత వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి కుటుంబాలను సన్యాసం స్వీకరించి ఈ ధర్మాన్ని కాపాడరు. ఆ ధర్మాన్ని కాపాడడం కోసం మనందరం కూడా నడుం బిగించి ఇటువంటి మహోన్నత మహోన్నతమైనటువంటి వ్యక్తుల జన్మవిధానాలు కావచ్చు వాళ్ళన్నిటి కూడా నేటి తరానికి తెలియజేస్తూ ముందుకెళ్లాలనేసి ఈ కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా ఈ యొక్క పుంగనూరులో తెల్లవారి ప్రారంభమైనటువంటి శోభాయాత్ర ఇంతవరకు కూడా ఎక్కడ ఉత్సాహం తగ్గకుండా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా బంజారా బంధువుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై సేవాలాల్, జై భారత్, జై శ్రీరామ్.